Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతుల్లో ముప్పై రెండవ టాపిక్. ఇక్కడ ఏంటంటే పతితో ద్ధారకుడు శ్రీ కుసుమహరనాథ్ అనేది ఒకటి. సామాన్య జీవి అయిన పీతను రక్షించాడు, నూట ఇరవై ఐదో పేజీ. దరిదాపు ఈ యొక్క చాప్టర్ ఎండ్గా వస్తున్నది ఈ యొక్క ఆరు ఏడు లీల. సరే, జీవి మీద కృప పీత రక్షణ గురించి విందాం. ఒకసారి పూరి ఆశ్రమందున్న సముద్ర పొడ్డు వెంట భక్తులతో కలిసి ఠాకూర్ అటు ఇటు షికారుగా తిరుగుతున్నారు. సముద్ర పొడ్డుకు కిరటాలచే కొట్టుకొని రాబడి పొడవైన లావుపాటి కొయ్య దొంగ ఒకటి ఠాకూర్ కంటపడింది. అది కిరటాలచే కొట్టుకుని వచ్చింది కనుక దానిని యజమాని ఎవరూ లేనందున దానిని ఆశ్రమ దొడ్డులోనికి దొర్లించుకొని రమ్మని భక్తులతో చెప్పారు ఠాకూర్. అక్కడున్న భక్తులు ధర్మారావు నాయుడు గారు కూడా ఉన్నారు. రామకృష్ణ మిషన్కు చెందిన ఒక సాధువు ఠాకూర్చే ఆకర్షింపబడి అప్పట్లో పూరీలు ఠాకూర్ వద్దనే ఉన్నారు. ఆ సాధువు చాలా బలిష్ఠుడు, అందగాడు కూడా. అయితే ఆ దొంగను ఆశ్రమం తెచ్చే జట్టుకు సాధువుని నాయకుడిగా నియమించారు. సరే, భక్తులు చెమటలు కార్చుకుంటూ దొంగను దొర్లిస్తున్నారు. వారి వెంట నుండి ఠాకూర్ ఓహోహో అంటూ ఉత్సాహపరుస్తున్నారు. ఇంతలో ఠాకూరు వారిని ఆగమని ఆశ్రమ దొడ్డులోనికి వెళ్ళి గొడ్డలి తెమ్మని వారి పనివానితో చెప్పారు. సరే, పనివాడు వెళ్ళాడు, తెచ్చాడు. ఆ దొంగను ముక్కలు చేయించి తమ ఆశ్రమం ఠాకూర్లో కట్టబోతున్నారని భక్తులు తలిచారు. సరే, గొడ్డలు పట్టుకొని పని మనిషి వచ్చి ఆ దొంగపై ఒకటి రెండు దెబ్బలు కొట్టారో లేదో, ఇది ఇక్కడ కొట్టు అని ఠాకూర్ ఒక చోటను చూపించారు. పని మనిషి అక్కడే గట్టిగా రెండు దెబ్బలు వేయగా పెద్ద పేడు ఒకటి ఊడిపడింది. అంతే, ఆ పేడు ఊడిన చోటు వద్ద దొంగలోనున్న బోలు నుండి ఒక పెద్ద సముద్ర పీత బయటకు వచ్చింది. ఆ పీత ఇసుకలో నడుస్తుంటే ఠాకూర్ దాన్ని అనుసరిస్తూ సముద్రపు నీటి వరకు తీసుకుని వెళ్ళారు. నీటి అంచును చేరిన పీత అంతలోని సముద్రంలోనికి పోయి ఆపై ఎవరికి కనిపించకుండా పోయింది. మళ్ళీ ఆ దొంగను యథాతథంగానే ఆశ్రమ దొడ్లోనికి దొర్లించమన్నారు ఠాకూర్. చెమట కక్కుతూ రొప్పుకుంటూ ఆ సాధు నాయకత్వంలో భక్తులు ఆ దొంగను ఆశ్రమపు దొడ్లోనికి చేర్చారు. ఠాకూర్ ఆశ్రమంలోని తన గదిలోనికి వెళ్ళి వెండి పళ్ళెంలో ఉంచబడిన రకరకాల పండ్ల మొక్కలు తెచ్చి తాను ఒకటి, రెండు ముక్కలు తిని మిగిలిన భక్తులు పంచమని మేస్త్రిగా అంటే నాయకుడు ఉన్న సాధువుకి ఇచ్చారు. భక్తులకు శ్రమకు బహం లభించింది. వారు ఆనందంతో కేరింతలు కొట్టారు. ఇంతకు ఆ దొంగను ప్రభు ఆశ్రమంలో చేర్పించే కీలన ఆడింది ఎవరు? దొంగలో బంధించబడిపోయి ఉన్న పీతకు బంధవిముక్తి కలిగించి దాన్ని తన సహజ నిలయానికి పంపించడానికేనా? అయినా తనకు అద్భుతాన్ని, అసాధారణ సంఘటన వారికి చూపబోతున్న విషయాన్ని బయటకు పొక్కనీయకుండా అతి సామాన్య ఘటన వల్లే ఆ దొంగను ఆశ్రమంలోకి చేర్చమన్నారు. అప్పుడు ఆయనే విముక్తి కలిగించకపోతే ఆ పీత అన్నాళ్ళు ఉండిపోయేదు. మానవ దృష్టికి పడకుండా ఉండిపోయిన ఆ దీనప్రాణిని రక్షించడంలో ఠాకూర్ చూపిన శ్రద్ధను, ఆసక్తిని కనులారా చూసిన భక్తులు రోమాలు ఆశ్చర్యంతో ఆనందంతో నిక్కబొడుచుకున్నాయి. చూడండి, మనం ఏ రూపంలో ఉన్నా రక్షిస్తాడండి తన వారిని. ఏ పాపాలు చేయని అజ్ఞానం చేసినా ఒక్కసారి హరనాథ్ కృపాకటాక్ష మనం పెడితే చాలు, అందుకు ప్రయత్నించాలి. ఈ యొక్క లీల శ్రీ నందవరపు ధర్మారావు గారు nineteen thirty eight August Sri Kusumanath పత్రికలో కూడా రాశారు. ఈ లార్డ్ అంచలీలో, హరనాథ్ అంచలీలో కూడా ఉన్నాయట. ఆరు వందల నలభై ఆరు వందల నలభై తొమ్మిది పేజీ. కుసుమహార కుసుమహార కుసుమహార. ఈ యొక్క అనుబంధం పూర్తిగా పూర్తయిపోతుంది. పతితోద్ధారు కూడా హరనాథ్ అనే చిన్న చదువుతాను వినండి. శ్రీయుక్త సత్యేంద్ర మిత్ర గారు గురువును అన్వేషిస్తూ చాలా చోట్ల తిరిగారట. చివరికి ఆయన పాబ్నా సత్సంగకు వెళ్ళి పాట్నా శ్రీయుక్త అనుకూల్ ఠాకూర్ను దర్శించారు. శ్రీ అనుకూల్ ఠాకూర్ను అక్కడ ఆయన శిష్యులు శ్రీ జగద్గురు అనుకూల్ అని ఠాకూర్ అని పిలిచేవారు. ఆయన ఒక పేరు అది. ఆయన అక్కడ జరుగుతున్న గోష్ఠిలో ఈ ప్రస్తుత యుగంలో పతితోద్ధారకుల్లో ఉత్తమోత్తమైన వాడు శ్రీ ఠాకూర్ హరనాథ్ అని అనుకూల్ ఠాకూర్ అన్నారు. అంతే. ఆ మాటలు విన్న వెంటనే శ్రీ సత్యేంద్రమిత్ర అక్కడ ఒక్క క్షణం నిలవలేదు. వెంటనే సోనమికి వచ్చి శ్రీ హరనాథ్ పాదములు ఆశ్రయించి అధ్యయనులారు. ఒక్క మాటకి అంత స్ఫురణ కలిగిందంటే అది ప్రభు యొక్క కృపావిశేషం, పూర్వం చేసుకున్నటువంటి రాగభక్తి, పూర్వాన్ రాగం ఇవన్నీ ఉండటం. అందువల్ల ఈ జన్మ మనం కొత్త చేసుకోవాలి. కుసుమహార కుసుమహార కుసుమహార.